గౌరవనీయులు సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు శ్రీ నాగం జనార్దన్ రెడ్డి గారు మరో మాజీ మంత్రివర్యులు జలె జలెటోడు మనోడేనా ఆయన ఆగవట్టు నాగవట్టు మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు శాసనసభ్యులు విజయుడు గారు కృష్ణమోహన్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఈరోజు ఇంత ఆవేశం ప్రదర్శించి నాగర్ కర్నూలు పార్లమెంటు నలుమూలల నుంచి తరలివచ్చి ఇంత ఉవ్వెత్తున ఉద్వేగభరితమైన స్వాగతం తెలియజేసిన నా అన్నదమ్ములకు తమ్ముళ్లకు అక్కా చెల్లెలకు అందరికీ నమస్కారాలు ఈరోజు చాలా గొప్ప దినం తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన దినం పార్టీ పుట్టిన దినం తెలంగాణ రాష్ట్రానికి శంకుస్థాపన జరిగిన రోజు కరెక్ట్గా ఇరవై మూడేళ్ల క్రితం తెలంగాణ సాధించాలని ఆనాడు పిడికెడు మందితో గుండె ధైర్యం తెచ్చుకొని తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి బయట పడితే తప్ప బాగుపడదనే ఉద్దేశంతో ఉక్కు సంకల్పంతో మనం యుద్ధాన్ని ప్రారంభించిన రోజు ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ పుట్టిన రోజు బీఆర్ఎస్ పుట్టినాం పెరిగినాం మహాసముద్రమైనాం ఉప్పెనలాగా ఉద్యమం నడిపినాం ఆ సందర్భంలో కూడా నేను చాలా సార్లు నాగర్ కర్నూలు రావడం జరిగింది ఆ ఉద్యమం పద్నాలుగు సంవత్సరాలు పూర్తయ్యే టైంలో నేను ఆమరణ దీక్షకు భూనుకొని కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో ఏదో ఒకటి తేలాలని ఆనాడు అక్కడ నేను దీక్షకు పోతే నన్ను బట్కపోయి ఖమ్మం జైల్లో వేసినారు మీరంతా కూడా ఉప్పెనలాగా విజృంభించినారు నిరార దీక్ష శిబిరాలు యాడ్ చేసుకుంటే ఒక ఉప్పెన లాంటి బ్రహ్మాండమైన సన్నివేశం చివరికి కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నాం ప్లీజ్ తమ్ముడు పదిహేను నిమిషాలు మాట్లాడతాను నేను నినాదాలు లాస్ట్లో చెప్దాం తెచ్చుకున్నాం తెచ్చుకున్న తెలంగాణ ఒకటే మాట నా గుండెలో ఎప్పుడు కూడా ఉంటుంది నేను మహబూబ్ నగర్ నుంచి ఎంపీగా పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం ఆ గౌరవం చరిత్రలో ఎప్పుడు కూడా మహబూబ్ నగర్ జిల్లాకే ఉంటుందని నేను మనవి చేస్తా ఉన్నా తెచ్చుకున్న తెలంగాణ ఒకటే ఒక మాట కులం లేదు జాతి లేదు మతం లేదు అన్ని వర్గాల ప్రజలను కోడి పిల్లలు జాదుకున్నట్టుగా పదేళ్లు ఈ గులాబీ జెండా నీడలో బ్రహ్మాండంగా అన్ని వర్గాలను కూడా చేరదీసి బ్రహ్మాండంగా చేసుకున్నాం అంతకుముందు యాభై ఏండ్లు యాభై ఏండ్లు కాంగ్రెస్ తెలుగుదేశం పాలన ఉంటే పాత మహబూబ్ నగర్ జిల్లాలో ఒక్క మెడికల్ కాలేజ్ అన్నా వచ్చిందా వచ్చిందా ఇవాళ ఎన్ని వచ్చినాయి ఐదు మెడికల్ కాలేజీలు వచ్చినాయి బీఆర్ఎస్ రాజ్యంలో ఐదు మెడికల్ కాలేజీలు వచ్చినాయి ఇంతకుముందు నేను వస్తుంటే ఆ మెడికల్ కాలేజీ దాటుకుంటా వచ్చిన నేను ఇంకొక మాట చెప్తున్నా గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారి తండ్రి చనిపోయినప్పుడు జిల్లా ఎమ్మెల్యేలందరినీ నేను హైదరాబాద్ విలిపించుకొని నేను గద్వాల దాకా బస్సులో ప్రయాణం చేసిన ఎట్లయింది నా పాలమూరు కండార చూడాలి ఆనాడు వలసలు పోయిన పాలమూరు ఎట్లా అయింది ఇప్పుడు ఎట్లా ఉందో చూడాలని చెప్పి బ్రహ్మాండంగా నేను హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్ల గద్వాల పోయినా మరి జనార్దన్ రెడ్డి గారు ఈ నాయకులంతా నాతో ఉన్నది ఆ రోజు చాలా ఆనందపడ్డా నేను చాలా సంతోషపడ్డా ఎక్కడికక్కడ వరి కోతలు ఎక్కడికక్కడ వరి కోసే మిషన్లు ధాన్యపు రాసులు చాలా బ్రహ్మాండంగా నా హృదయానికి ఆనందం కలిగింది నా పాలమూరు ఇంత బాగైంది అని చాలా చాలా నేను సంతోషపడ్డా సరే మంచి మాట మొన్న అడ్డగోలు హామీలు ఇచ్చి దుష్ప్రచారాలు చేసి వాళ్ళ నోటికి వచ్చిన మాటలు చెప్పి కేవలం ఒకటిన్నర శాతం ఓట్లతోని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది ఎన్ని మాటలు చెప్పినారు రైతు బంధు అందరికి వచ్చిందా రాలేదా అందరికి రాలే అయా ముఖ్యమంత్రి ఇది ప్రజల భాష నేను ప్రజల మధ్య మనిచ్చని మాట్లాడుతా ఉన్నా రాలేదా రైతు బంధు ప్రతి ఆడపిల్లకి రెండు వేల ఐదు వందలు వచ్చినాయా రెండు లక్షల రుణమాఫీ అయిందా కళ్యాణ లక్ష్మి తులంబంగారం వచ్చిందా ఆడపిల్లలకు స్కూటీలు వచ్చినాయా వరికి ఐదు వందల బోనస్ వచ్చిందా అది బోగసే అయిందా అంటే ఈ విధంగా చివరికి వస్తే చివరికి వస్తే ఎండింది ఎండంగా మా కష్టపడి రైతులు పండించి ధాన్యం తెచ్చి కొనుగోలు కేంద్రాలలో పెడితే దానికి కొనే దిక్కు లేదు ఇరవై రోజులైనా పదిహేను రోజులైనా తప్పుడు వానలు వచ్చి తడిసిపోతా ఉంది తప్ప దానికి కొనే దిక్కు లేదు ఇది ఇలా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్ననాడు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నని రోజులు ఒక్క ఏడాది లోపలనే కరెంటు బాగా చేసి ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇచ్చినాం రెప్పగొట్టినంతసేపు కూడా కరెంటు పోలే మళ్ళా ఈ కాంగ్రెస్ రాజ్యంలో కరెంటు పోతా ఉంది మళ్ళా రాత్రిపూట బాయిలకాడికి పోవుడు మళ్ళా తేలుపాములు గుట్టుడు ఇప్పటికి రెండు వందల ఇరవై ఐదు మంది చచ్చిపోయినారు తెలంగాణ రాష్ట్రంలో రైతులు కొందరు ఆత్మహత్య చేసుకున్నారు కొందరు కరెంట్ షార్ట్కు చచ్చిపోయినారు కొందరు పొలం కాడికి పోయి పాములు గడికి చచ్చిపోయినారు రకరకాల బాధలు మళ్ళా తయారైనాయి ఈ బాధ ఎందుకు వచ్చింది దయచేసి ఆలోచన చేయండి కేసీఆర్ పెట్టిందే కదా ఉన్నదే కదా వీళ్ళు కొత్తగా గడపార పెట్టి తవ్వేదేం లేదు కదా ఇచ్చిన కరెంట్ ఐఎస్టీకి ఇయచ్చు కదా ఇయ్యాల ఇయ్య రోజు ముఖ్యమంత్రి మాట్లాడతాడు మంత్రులు మాట్లాడతారు ఏ మేము ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నాము అంటారు కరెంటు పోతలేదంటున్నారు కరెంటు చక్కగా వస్తుందా రోజు పదిసార్లు పోతా ఉంది నేను శ్రీనివాస్ గౌడ్ గారి ఇంట్లో నేను మాజీ ఎమ్మెల్యేలు అందరం కూర్చుని మహబూబ్ నగర్ పార్లమెంట్ సమీక్ష చేస్తూ అక్కడ అన్నం తింటా ఉన్నాం తక్కువమని కరెంటు పోయింది నేనంటే ఏమి ఇది కేసీఆర్ ఇబ్బంది పెట్టానని తీసేసినరా ఎందుకు పోతుందంటే వెంటనే వాళ్ళందరూ చెప్పింది సార్ ఒక్కసారి కాదు రోజుకు పదిసార్లు పోతుందని చెప్పినారు ఇక ఇది ఈ పరిపాలన మీ కళ్లార చూస్తా ఉన్నారు ఇంకొక మాట దయచేసి ఆలోచన చేయాలి బ్రహ్మాండంగా మిషన్ భగీరథ పథకం పెట్టి ప్రతి ఇంటికి నల్లా ఇచ్చి మున్సిపాలిటీలలో రూపాయికే కనెక్షన్ ఇచ్చి ప్రతి పేదవాడిలో నల్లబెట్టి ఫ్రీగా పెట్టి బ్రహ్మాండంగా మంచినీళ్ళ సరఫరా జరిగింది కదా జరిగిందా అప్పుడు ఇప్పుడు జరుగుతుందా మళ్ళా బోర్లు ఎందుకు వస్తున్నాయి మళ్ళా నీళ్ళ ట్యాంకర్లు ఎందుకు వస్తున్నాయి మళ్ళా బిందెలు ఎందుకు మోస్తున్నాము ఇక మాటలు మాటలు కోటలు దాటితే కాళ్ళు తంగేలు కూడా దాటలేవు ఇప్పుడున్న ముఖ్యమంత్రి అదే ముఖ్యమంత్రి ఇదేం పనయా బాబు నడిచిందన్న నడిపేస్తుంది కదా కొత్తగా లేకున్నా నువ్వు కొత్తగా ఏమైనా ఇయ్యకున్నా ఇప్పుడు ఇంకోటి చెప్తున్నారు ఇంకోటి ఏం చెప్తున్నారు మేము ఐదు ఎకరాలకే రైతు బంధిస్తాం ఆరు ఆరు కూడా ఏం పాపం చేసిండు తొమ్మిది కూడా ఏం పాపం చేసిండు పది కూడా ఏం చేసిండు రైతులంటే అంత సులకన్నా అంత సులుకన్నా సరే ఇరవై ముప్పై ఎకరాలకు ఇయ్యమంటే ఒక మాట కానీ పది పదిహేను ఎకరాల దగ్గర ఇయ్యాలి కదా ఇవన్న వద్దా వీళ్ళు అయ్యే సత్యమైన పోతుందా వీళ్ళ జాగిరిపోతుందా ప్రజలు సొమ్మే కదా ప్రపంచంలో ఈరోజు నేను ఒక్కటే మాట మీకు చెప్తా ఉన్నా గవర్నమెంట్ సపోర్ట్ లేకుండా ఏ దేశంలో కూడా వ్యవసాయం జరుగుతలేదు అందుకే నా మెదడు కరగబెట్టి దేశంలో భారతదేశంలో ఇంతకు ముందు ఎప్పుడు లేనటువంటి రైతు బంధు తీసుకొచ్చినాం టంచగా పడుతుండే టంచనగా రైతు బంధు పడుతుండే టింగు టింగు మరి మీ సెల్ ఫోన్లు మోగుతుండే బ్రహ్మాండంగా దర్జాగా మీరు పంటలు పండించినారు దాన్ని రాసులు వచ్చినాయి మీరు నడిమింత వండుకొని పొద్దుగాల పోతే బ్రహ్మాండంగా పొలం పారి కనబడుతుండే ఎందుకు ఈ ఐదు నెలలకే నాలుగు నెలలకే ఇంత దుర్మార్గం ఎందుకు అంటే ఏం జరగాలి ఆగు ఆగు ఇప్పుడు ఏం జరగాలి ఇలా ఏమన్నా పాలేలోకి పంచాయతీ పడుతుంది పడ్డప్పుడు ఏం చేస్తారు ఈయన ఒక పంజును ఆయన ఒక పంజును పెట్టుకుంటారు గట్టిగా వాదించానని మరి తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్కు పంచాయతీ పడ్డది ఇప్పుడు మరి ప్రజల తరఫున పంజం ఎవరు ఇప్పుడు ఎవరు కేసీఆర్ అయినా కేసీఆర్ కొట్టాడన్నా యుద్ధం చేద్దామా నేను మీ అందరికీ దండం పెట్టి ఒకటే మాట చెప్తా ఉన్నా మీరు మద్దతు ఇవ్వండి నా ప్రాణం పోయినా సరే తెలంగాణ నేను అన్నాడు చెప్పిన తెలంగాణ తెచ్చిన మళ్ళా ఇయ్యాలి మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా మళ్ళా మీతో నేను కోరుతున్నా అంటే మీ తరఫున వాదించానంటే ఈ దుర్మార్గ కాంగ్రెస్ ప్రభుత్వం మెడల్ వంచానంటే నాకు మీ బలం ఇవ్వాలి నాకు మా మీ బలం ఇచ్చుడంటే ఇక్కడ చదువుకునేటువంటి మాజీ ఐపీఎస్ అధికారి మన ప్రవీణ్ కుమార్ గెలవాలి ప్రవీణ్ కుమార్ అల్లాటప్ప రాజకీయ నాయకుడు కాదు బ్రహ్మాండమైనటువంటి మాజీ ఐపీఎస్ అధికారి ఇప్పుడు ఏం అన్నాడు నాగర్ కర్నూలు నియోజకవర్గాన్ని ప్రపంచ పటంలో పెట్టే స్థాయికి తీసుకుపోయే బాధ్యత నాది అని ఆయన మాట్లాడినాడు మరి ఆయన ఎవలో కాదు అలంపూర్లో పుట్టిన బిడ్డ సొంత గడ్డకు సేవ చేయాలని మీ ముందుకు దయచేసి మీ బలాన్ని ఇస్తే ప్రవీణ్ కుమారు నేను మిగతా బృందమందరం కలిసి ఈ ముఖ్యమంత్రి మెడల్ వంచి మన అన్ని హామీలు కూడా అమలు చేయిస్తామని మనవి చేస్తూ ఉన్నా ఆ శక్తి రావాలి ఆ చైతన్యం రావాలి కొంతమంది యువకులకు ప్లీజ్ యువకు సోదరులకునే మనవి చేస్తూ ఉన్నా ఈ రాష్ట్రం మీది ఈ దేశం మీది బుద్ధితో ఆలోచన చేయాలి ఒక ఉరవడిలో గాడపులో ఎటువంటిదట్టు కొట్టుకొని పోవద్దు మీ ఫ్యూచర్ ముఖ్యం ఈ రాష్ట్రం ముఖ్యం ఓట్లు ఎన్నికలు నాయకులు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు కానీ మన బతుకులు నిజం మన బతుకులు నిజంగా ఉండాలంటే ఇంకో పోటీ ఇంకో పార్టీ పోటీ చేస్తూ ఉంది ఎవరు భారతీయ జనతా పార్టీ అక్కెరకు రాని చుట్టం ఒక మాట చెప్పన్నా నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ ఒక నూరు నినాదాలు చెప్పిన నూరు బేటీ పడావో బేటీ బచావో ఏమన్నా కనబడదా సబ్కా సాత్ సబ్కా వికాస్ దేశం ఏమన్నా బాగుపడ్డదా పడ్డదా సత్యనాశనం అయింది ధరలు పెరిగినాయి పెట్రోల్ ధర పెరిగింది డీజిల్ ధర పెరిగింది సిలిండర్ ధర పెరిగింది సామాన్యుడు బతికే పరిస్థితి లేదు మేక్ ఇన్ ఇండియా కనబడ్డదా స్టార్టప్ ఇండియా కనబడ్డదా డిజిటల్ ఇండియా కనబడ్డదా వికసిత భారత్ వికసించిందా దళితుల బతుకులు మారినాయా పేదల బతుకులు మారినాయా బుల్లెట్ ట్రైన్లు వచ్చినాయా రైతుల ఆదాయం డబల్ అయిందా అమృత్ కార్డ్ వచ్చిందా మరి ఎందుకే వీళ్ళకి ఓటు గిన్ని గ్యాస్ చెప్పటోళ్ళకి ఓటేయని మనం ఏమైనా నవ్వలేగలమా పిచ్చోళ్ళమా ఏం జరుగుతుంది నిన్నెవరో గుజరాత్ ముఖ్యమంత్రి వచ్చినట్టగర్ కర్లకు గుజరాత్కి వెళ్ళి రావన్న మనకు ముఖ్యమంత్రి పదిహేను వందల మందిరాలే అనే మీటింగ్కు చూసింది కదా మీరు నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా చట్టం ప్రకారం భారతదేశంలో ఉన్న చట్టం ప్రకారం ఏ రాష్ట్రంలో ఎన్ని జిల్లాలుంటే ప్రతి జిల్లాకు ఒక నవోదయ పాఠశాల ఇయ్యాలి నవోదయ పాఠశాల ఇస్తే పేద పిల్లలు బ్రహ్మాండంగా చదువుకుంటారు నరేంద్ర మోడీకి నేను వంద ఉత్తరాలు రాసిన దండం పెట్టి అడిగినా అయ్యా మాది కొత్త రాష్ట్రం చట్టం ఉంది చట్టం ప్రకారం రావాల్సిన నవోదయ పాఠశాల ఇమ్మంటే ఒక్కటి కూడా ఇయ్యలే ఆయన ఇస్తే నాగర్ కర్నూల నవోదయ పాఠశాల రాకపోవునా రాకపోవునా వచ్చిందా మరి ఎందుకు వేయాల బీజేపీకి ఓటు భారతదేశంలో నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు పెట్టాడు ఆయన నేనన్నా కొత్త రాష్ట్రం అయ్యా మాకు ఒక నాలుగు ఇయ్యి ఇయ్యలే ఒకటి కూడా ఇయ్యలే పాలమూరు ఎత్తిపోతల పథకం దాంతో బతుకుతుంది పాలమూరు ఇక్కడనే ఉన్నది మనం వట్టెం రిజర్వాయర్ కొంత కొన్ని గ్రామాలు పోయినా నీళ్ళు రావాలి లక్షల ఎకరాలు వారాలని చెప్పి ఆరాటపడి కట్టుకున్నాం దానికి జాతీయ హోదా మనం కొత్త రాష్ట్రం కాబట్టి ఒక ఇరవై ఐదు వేల కోట్లు సాయం చేయి మనం ఇరవై ఐదు న్యాయ పైసలు కూడా ఇయ్యలే ఉల్టా ఏం చేసిండు మోడీ కేసీఆర్ నువ్వు రైతుల మోటార్ల కరెంటు మీటర్లు పెట్టాలి లేకపోతే సంవత్సరానికి ఐదు వేల కోట్లు నీకు ఇచ్చే గ్రాంట్ కట్ చేస్తాను నేను చెప్పిన మోడీ గారు నా తల తెగిపడ్డా సరే నేను మీటర్లు పెట్టాను చెప్పి నా రాష్ట్రంలో నా రైతుల కరెంటు కావాలి ఆ బాధ్యత నాకు తెలుసు నేను కూడా రైతునే నేను మీటర్లు పెట్టాను కానీ ఇప్పుడు ఏమవుతుంది దయచేసి జాగ్రత్తగా ఆలోచించాలి ఏమవుతుంది ఇప్పుడు మళ్ళా మీరు బీజేపీకి ఒక్క ఓటు వేసినా ఏమంటాడు నరేంద్ర మోడీ నేను మీటర్ పెడతానంగా కూడా నాకే గుద్దినరు బరాబర్ పెడతా అంటాడు అప్పుడే ఆడుకోవాలి మనం అందుకే యువకులకు చెప్తున్న దయచేసి ఆలోచన చేయాలి అందుకే ఏదో ఉన్మాదంలో పడిపోవద్దు మన బతుకులు కావన్నా మన పంటలు పండాన్నా మన పొలాలు బాగుండాన్నా ఈ నరేంద్ర మోడీ గాయ గత్తర కావన్నా ఏం కావాలి దయచేసి మీ అందరితో నేను ప్రార్థిస్తా ఉన్నా ఊరికే నినాదం చెప్పడం కాదు ఇక్కడి నుంచి ఇలా పోయిన తర్వాత మీ మీ గ్రామాలలో చర్చ పెట్టండి మన కోసం దన్లాడే మన ని కాపాడదామా మన బతుకులు ఆగం చేసే వాళ్ళని కాపాడదామా అనే మాట గ్రామ గ్రామాన ప్రతి తల్లికి ప్రతి చెల్లెకు ప్రతి పెద్ద చెప్పి దండం పెట్టి ఓటు అడగండి ప్రవీణ్ బ్రహ్మాండమని మీ అర్థం గెలిపించండి మన హక్కులన్నీ కాపాడుకుందాం అన్ని కాపాడుకుందాం ప్రవీణ్ అంటే ఎటువంటి వ్యక్తి మీకు ఒక్క మాటలో నేను చెప్తా నేను ముఖ్యమంత్రి అయినాక ప్రవీణ్ ని పెంచుకున్నాను నేను ప్రవీణ్ గారు మీరు గురుకులాలు మంచిగా నడుపుతున్నారు ఇంకా బాగా నడపాలి మీకు బడ్జెట్ ఎంతగా ఉందన్నంత తీసుకోండి వాటిని జూనియర్ కాలేజీలు కూడా చేయండి బ్రహ్మాండంగా చేయమని చెప్పిన తెలంగాణ గురుకులాలంటే ఇంటర్నేషనల్ స్కూల్స్కు సమానం అద్భుతమైనటువంటి డాక్టర్లు ఇంజనీర్లు ఐఐటీలు ఐఐఎంలు ఐఏఎస్లు పైలట్లు హిమాలయ పర్వత శిఖరాలు ఎక్కిన బిడ్డలు అక్కడి నుంచి శిఖరాలు ఎక్కిన బిడ్డలు ఆ గురుకులాల నుంచి పుట్టించిన వ్యక్తి ఎవరు మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆయనకు ఒక కమిట్మెంట్ ఉంది దేశాన్ని బాగు ఉంది అట్టడుగు వర్గాలను పైకి ఉంది మన రైతులను కాపాడుకోవాలని ఉంది మన రాష్ట్రాన్ని మేలు చేసుకోవాలని ఉంది ఆయన ఆశామాష వ్యక్తి కాదు ఒక మాజీ ఐపీఎస్ అధికారి ఉన్నత స్థాయిలో పనిచేసిన వ్యక్తి ఇట్లాంటి వ్యక్తులు గెలిస్తే విచక్షణ ఉంటుంది మంచి ఉంటుంది చెడ్డ ఉంటుంది అన్ని లాభాలు జరుగుతాయి ఇటువంటి వ్యక్తి మళ్ళా మళ్ళా దొరకరు మామూలు నాయకులు దొరుకుతారు కానీ ఇటువంటి వ్యక్తులు చదువుకున్న వాళ్ళు రాజకీయాలకు వచ్చి సేవ చేస్తామని వచ్చినప్పుడు గెలిపించుకోవడం మన బాధ్యత అమరే తెలంగాణ రియాసత్కే అమరే ముసల్మాన్ బుజుగంకో బాయ్యంకో और बहनों को मैं तय दिल से सलाम करता हूं भाइयों एक बात सोचिए आज तेलंगाना रियासत में क्या हो रहा है दायचे प्लीज माटला तब डिस्टर्ब जा आई निमशाल आई निमशाल भाइयों एक बात सोचिए गौर से उस दिन जब तेलंगाना रियासत के लिए मैं जद्दोजहद के लिए निकला कसम खा के निकला अल्लाह पे भरोसा रख के निकला उन दिनों में कहता था अल्लाह के घर में देर है लेकिन अंधेर नहीं है उनका कर्म होगा और तेलंगाना रियासत बनेगा उनका कर्म हुआ अल्लाह का कर्म हुआ हमको तेलंगाना रियासत हासिल हुआ हिंदुस्तान में पहली बार कई किसी रियासत में नहीं किया हमारे मजाजिदों में नमाज पढ़ाने वाले इमाम साहेब लोगों को और हमारे मजाजों में अजान देने वाले मोजम साहबों को पहली बार मैंने तनखा शुरू किया कैसी रियासत ने नहीं किया और तेलंगाना मुसलमान बच्चों के लिए लड़कियों के लिए मैंने रेजिडेंशियल स्कूल खोला आपके पास भी आया कैसे एक अच्छा तालीम उन लोगों को मिल रहा है यह आप देख रहे आज क्या हो रहा है हमारे रियासत में ये भी आप देख रहे हैं यहां टक्कर हमको बीजेपी को है महबूब नगर में भी और यहां नागर कर्नूल में भी मैं सच्ची बात बता रहा हूं आप कहीं वहम में कांग्रेस को वोट देंगे तो यहां एमपी बीजेपी जीत जाएगा कोई फायदा नहीं होगा हमारे लिए बहुत बुरा होगा इसलिए सारे मुसलमान दानिशमंद दानिशमंद लोगों को नौजवानों को बुजुर्गों को मैं दरखास्त करता हूं आज यहां बीजेपी नहीं जीतना चाहिए यहां बीआरएस जीतना चाहिए क्योंकि बीआरएस एक सेक्युलर पार्टी है सेक्युलर तहरीक है बिल्कुल एकदम जिंदगी भर के लिए हम सेक्युलर पार्टी बने रहेंगे और हमारे नागरकनूल लचित से जो हमारे कैंडिडेट है वो साहब का आईपीएस ऑफिसर है दानीश्वर है अच्छा आदमी है लोगों के लिए हमदर्दी रखने वाले आदमी है इसीलिए मैं आपसे दरखास्त करता हूं हम ही जीत रहे आज सुबह जो रिपोर्ट मिला मुझे महबूब नगर और नागर कर्नूल दोनों नशिस्तों पर हम ही जीत रहे हैं इसमें मुझे कोई शक नहीं है बिल्कुल जीत रहे हैं अगर आप लोगों का ताउन हो बाहरी अक्सरियत से हमारे लोग कामयाब होंगे और आपके खिदमत में काम करेंगे एक बात तो तय है कोई कुछ कहे ముద్దై లాక్ బురా చాహాతో క్యా ఉతా ఓతా జో మంజూరే కుదా ఇత నాకైతేవే మ్యాప్స్ రుక్సతోతాం సోదరలారా చివరిగా నాది ఒకటే మాట ఆనాడు మీ అందరి అండదండలతో పదిహేను సంవత్సరాలు అన్నం తిన్నమో అటుకులు బుక్కినమో ఉపాసమున్నమో పోరాటం చేసి తెలంగాణ తెచ్చినాం నా చావు కూడా తెగించి దీక్షపడి తెలంగాణ తెచ్చినాం కానీ ఇలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం మాట్లాడతాడు ఆయన ఏంది కేసీఆర్ నీ గుడ్లు వేకి గోటీలాడుకుంటా నీ పేగులు తీసి మెడలేసుకుంటా ఆఖరికే నీ ముడ్డి మీద షెడ్డి కూడా గుంజుకుంటా ఇదేనా ముఖ్యమంత్రి మాట్లాడే భాష ధర్మమేనా తెలంగాణ సాధించిన వ్యక్తిని ఇన్నేళ్లు పోరాటం చేసిన వ్యక్తిని వచ్చిన తెలంగాణను తెల్లగా చేసిన వ్యక్తిని తెలంగాణకు మంచినీళ్ళు కరెంటు సాగునీళ్ల కోసం తన్లాడిన వ్యక్తిని నన్ను పట్టుకొని గిన్ని మాటలు అనొచ్చునా ధర్మమేనా ఇది ఇది మన తెలంగాణ గౌరవమా కాబట్టి న్యాయం ధర్మం మీరు చెప్పండి ఎవరికి కరుగాల్చి వాత పెట్టానో ఎవరిని అందలమెక్కినో నిర్ణయించేది మీరు శక్తి ఉన్నది మీ దగ్గర కాబట్టి ధర్మాన్ని గెలిపించండి బీఆర్ఎస్ ను గెలిపించండి మళ్ళీ మన గవర్నమెంటే వస్తుంది నేను గ్యారంటీగా చెప్తున్నా మీకేం అనుమానం అవసరం లేదు ఇలా బగ్గుమంటున్నా తెలంగాణ ఎక్కడికి పోయినా నా బస్సు కదలనిత్తలేరు ఊరూరికి పూల్జాలుడు గుమ్మడికాయలు కొట్టుడు రకరకాల పదలు చేసి గంట అరగంట నేను ఆలస్యం పోతా ఉన్నా మళ్ళా డెఫినెట్గా జనం మారిపోయింది అర్థమైపోయింది ఈ ప్రభుత్వానికి ఒక సురుకు పెట్టాలే వీళ్ళ బలుపు దించాలనేటువంటిది వచ్చింది కాబట్టి ఏం అనుమానం లేదు మళ్ళా మన ప్రభుత్వం వస్తుంది డెఫినెట్ గా బ్రహ్మాండంగా మన తెలంగాణ మన పాలమూరు పథకం అన్ని కూడా చేసుకుందాం ఏం రందిపడే అవసరం లేదు ప్రవీణ్ కుమార్ గారిని గెలిపిమని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ జై తెలంగాణ కారు గుర్తుకే కారు గుర్తుకే జై తెలంగాణ ధన్యవాదాలు మీరు క్షేమంగా వెళ్ళండి అందరూ